యోహాను సువార్త 13వ అధ్యాయంలో మరి యేసుక్రీస్తు ప్రభు 10వ వచనములో ఒక ఆశ్చర్యకరమైన మాట అన్నారు. ఆ వచనం నేను చదువుతాను. యేసు అతని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియో కడుగుకొననక్కరలేదు, అతడు కేవలము పవిత్రుడయ్యను, మీరును పవిత్రులు, కానీ మీలో అందరూ పవిత్రులు కారనెను. ప్రియులర, 13, 11, 12 మంది శిష్యులు ఆయన్ను వెంబడిస్తున్నారు. వారు ఆనాటికి కూడా అపవిత్రులుగానే ఉన్నారు. వారిని పవిత్రులుగా చేయవలననే ఆయన వారి పాదములు కడిగినాడు. మనము శిష్యుల పాదాలు కడిగితే మనం కూడా కడగాలేమో. ఒక మరి దేవుని సేవకునికి ఆ సంఘస్థులు కాళ్ళు కడగటం నేను చూశాను. ప్రియులర, మర్మం ఎరగకుండా నేనేదో యేసు ప్రభులాగా చేస్తున్నా అనుకుంటే ఎంత తప్పు కదా. చూద్దాం, కొన్ని విషయాలు చూద్దాము. 4వ వచనంలో ఏముందంటే, భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతట పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. చూడండి, ఆయన ఒక్కొక్కరి ఒక్కొక్కరి పాదాలు కడుగుతూ వచ్చారు. ఎందుకు వారి పాదాలు కడగాలి? మారు మనస్సు, రక్షణ, బాప్తిస్మము క్రమంలోకి వెళ్తే అవేమీ లేనివారు వాళ్ళు, ఆ అనుభవంలో లేనివారు వాళ్ళు. ఆయన అలా కడుగుతూ కడుగుతూ 6వ వచనంలో ఏమైందంటే, సీమోను పేతురు దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకొందువు. ప్రియులరా, 7వ వచనములు అన్నారు, ఇప్పుడే తెలియదు అన్నారు. 8వ వచనములు ఏమన్నారు? పేతురు, నీవెన్నడను నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. అందుకొరకు కడిగినారు. ఆయన నిర్గమనమై వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతున్నప్పుడు ఆయన స్థానములో వారిని నియమించుకోవాలి. అందునిమిత్తము వారి పాదములు కడుగుతున్నారు ప్రభు.